ఈరోజు మనము చేసే పాపాలు కొన్నిసార్లు అపవాది ప్రేరేపిస్తుంటాడు, ఇది చేయి, ఇది చేయి, ఇది చేయి అని తొందర పెడుతుంటాడు. ఎలాగ తొందర పెడతాడంటే అది ఏదో ఎమర్జెన్సీ సిచ్యువేషన్ లాగా మనకు కనపడుతుంది. ఆ మనుషులు మనల్ని ప్రేరేపిస్తున్నాడు, ఇది చేయి చేయి అని అంత తొందర పెడుతున్నప్పుడు మనకు అనిపిస్తుంది, అవును త్వరగా చేసేయాలి, త్వరగా చూసుకోవాలి, అసలు దేవుని చిత్తమా కాదా, ఇది దేవుని ఉద్దేశంలో ఉందా అని చూడమంట, త్వరగా త్వరగా చేసేస్తుంటామంట. కానీ అట్లాంటి పరిస్థితులు ఒకవేళ మనుషుల రూపంలో వచ్చి దేవుడు అడ్డగిస్తున్నాడేమో, నువ్వు కాదు, నువ్వు ఊరుకో, నువ్వు మౌనంగా ఉండదు. ఒకవేళ మీ అమ్మమ్మ ద్వారానో నానమ్మ ద్వారానో లేకపోతే ఎవరో పెద్ద వృద్ధుల ద్వారానో అడ్డగిస్తుంటారేమో, ఏ నీకేం తెలుసులే, నువ్వు ముసలిదానివి, నువ్వు ముసలోడివి, నువ్వు నువ్వేం మాట్లాడుతున్నావులే. కానీ అది పరిశుద్ధాత్మ దేవుడు వారిని వాడుకొని మనల్ని అడ్డగిస్తున్నారేమో, ఎందుకు అలాగా చూడకూడదు? ఈరోజు మనం కూడా పాపాలు చేసేటప్పుడు ఒకవేళ మనుషుల రూపంలో కాకపోయినా పరిశుద్ధాత్మ దేవుడు లోపల అడ్డగిస్తూ ఉంటాడు. నో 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 నో, అది చేయొద్దు, అది చేయొద్దు, అలాగా చేయొద్దు, ఇది భయంకరమైన పని, ఇది తొందరపాటుతో చేసే పని, నువ్వు చేయొద్దు అని ప్రేరేపిస్తుంటే అపవాదేమో he will make us think that this is an emergency, మనము చేసేయాల్సిందే, నువ్వు చేయాల్సిందే, లేకపోతే ఏమైపోతుందో అని అలాగా తొందర పెడుతూ ఉంటాడంట. చూడండి, నాలుగు విషయాలు మాత్రం చెప్పి ముగిస్తానండి. మొదటిగా, మనం పాపం చేసే ప్రతిసారి దానికి పరిణామాలు ఉంటాయా లేవా? గట్టిగా చెప్పండి, ఉంటాయా లేవా? పరిణామాలు ఉంటాయి. There are consequences, there are consequences. ఈరోజు మనం పాపం చేసిన చాలామందికి వచ్చే ప్రశ్న, నేను పాపం చేశాను, నేను దేవుని సన్నిధిలో ఒప్పుకున్నాను, దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడ్డాను, దేవుని సన్నిధిలో విడిచిపెట్టాను కూడా, కానీ దాని పరిణామాలు ఇంకనూ అనుభవిస్తున్నాను అని చెప్తూ ఉంటారు చాలామంది. దేవుడు మన పాపాన్ని క్షమిస్తాడే, కరెక్టే, క్షమిస్తాడేమో కాదు, క్షమిస్తాడు, తప్పకుండా క్షమిస్తాడు. ఆయన నామంలో నిజముగా మొరపెట్టేవారిని ఆయన క్షమిస్తాడు. కానీ దాని పరిణామాలు మాత్రం దేవుడు తీసివేయలేడు. The consequence the consequence of sin is death, మరణము. కానీ ఆ మరణము దేవుడు కొట్టివేస్తాడు. చూడండి, చాలామంది అనుభవాలు వ్యక్తిగతంగా ఎన్నోసార్లు చూశాను, విన్నానండి. ఎవరెవరైతే నిజముగా వ్యభిచారం అనే పాపం చేస్తారో ఆ వ్యభిచారానికి సంబంధించిన ఆ కాన్సిక్వెన్స్, పరిణామం ఏంటి తెలుసా? అనారోగ్యము, ఎయిడ్స్, లేకపోతే ఏదో విచిత్రమైన రోగాలు వాళ్ళకి రావటం. ఎందుకు అని అంటే దాని అది పాపం యొక్క పరిణామము. దేవుడు క్షమించాడు, దేవుడు మన్నించాడు, దేవుడు అవును కరెక్ట్ అన్నీ చేశాడు, మీరు పరలోక రాజ్యానికి కూడా వెళ్తారు, కానీ దాని పరిణామము అనుభవించాల్సిందే. యవన ఇచ్చలో, యవన జీవితంలో ఇష్టం ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడి జీవితం జీవించి అంత చేసిందంత చేసి నా జీవితం అంతా బాగుండాలి అని అనుకుంటే దాని పరిణామము ఉంటుంది. అవును ఇస్తాడేమో, ఇస్తాడు, ఇస్తాడు, మంచి జీవితం ఇస్తాడేమో, కానీ దాని పరిణామాలు మనం ఎదుర్కోవాల్సిందే, దాని గురించిన కన్నీరు విడవాల్సిందే. ఎంతమందికి అటువంటి అనుభవం ఉందండి? నేను చేసిన పనికి నేను ఎన్నోసార్లు పరిణా దాని కాన్సిక్వెన్స్ నేను అనుభవించాను అన్న వారు ఉన్నారా?
ఇప్పటి వరకు అనుభవిస్తూనే ఉన్నాను అన్న వారు ఉన్నారా? అనుకొని చూడండి, మనం చేసిన పాపాన్ని బట్టి అనేక మందికి ఎంతగానో నష్టం కలిగించింది, ఎంతగానో నష్టం కలిగించింది. ఇక్కడ దావీదు చేసిన పాపానికి డెబ్బై వేల మంది మరణించారంట. అనుకొని చూడండి, అటువంటి పరిస్థితులు ఒకవేళ మీరు పాపం చేసిన వ్యక్తి, మీరు పాపం చేసి మీరు తొందరపాటుతో ఏదో కంగారు నిర్ణయంతో చేశారు, దాన్ని బట్టి మీ కుటుంబం అనుభవిస్తుంది, దాన్ని బట్టి మీ తల్లిదండ్రులు అనుభవిస్తున్నారు, దాన్ని బట్టి మీ బిడ్డలు అనుభవిస్తున్నారు, ప్రతి ఒక్కరు అనుభవిస్తున్నారు. మరి ముఖ్యంగా ఇంటికి పెద్ద, ఇంటికి యజమానిగా ఉన్న తండ్రి ఒక తప్పు చేస్తే అంట, ఏమైనా తప్పైన నిర్ణయం చేస్తే అంట, చేస్తే అంట కాదు, చేస్తే ఏం జరుగుతుంది తెలుసా? భార్య నరకం చూస్తుంది, బిడ్డలు నరకం చూస్తూ ఉంటారు. ఎందుకు? ఆ ఇంటి యజమాని తప్పు చేస్తాడు కాబట్టి ఇల్లంతా అనుభవించాల్సిందే, బిడ్డలంతా అనుభవించాల్సిందే, తల్లి అనుభవించాల్సిందే, భార్య అనుభవించాల్సిందే. ఎందుకు? ఇంటి యజమానికి అటువంటి అధికారం ఉంది. ఆయన మంచి నిర్ణయం చేస్తే అంట ఇల్లంతా కూడా ఆశీర్వదించబడుతుందంట. ఆయన తప్పుడు నిర్ణయం చేస్తే అంట ఇల్లంతా కూడా నాశనానికి వెళ్ళిపోతుందంట. ఈరోజు తండ్రులు బాగుంటే ఇల్లంతా బాగుంటుంది కదండి, తండ్రులు తల్లులు బాగుంటే ఇల్లంతా బాగుంటుంది కదా. కానీ తండ్రులు తల్లులు బాలేక ఇల్లంతా కూడా నాశనం అయిపోతుంది. ఒకవేళ మీరే దావీదు వంటి పరిస్థితులు ఉన్నట్లయితే, మీరు చేసిన పా పాపాన్ని బట్టి, తప్పును బట్టి డెబ్బై వేల మంది ఇన్నోసెంట్ పీపుల్, అమాయకులు, అమాయకులు అనుకుందామేమో, అమాయకులో లేకపోతే పాపంలో ఉన్నవారేమో, డెబ్బై వేల మంది నువ్వు చేసిన తప్పైన నిర్ణయం బట్టి మరణించారంటే ఆ రోజు మీకు అసలు తిండి తినబుదేస్తుందా? నిద్ర వస్తుందా? అసలు మనసు నెమ్మదిగా ఉంటుందా? నేను చేసిన తప్పును బట్టి ఒకరు కాదు, ఇద్దరు కాదు, డెబ్బై వేల మంది మరణించారు అని అంటే ఎలాగుంటుంది? అట్లాంటి పరిస్థితుల్లో దావీదు ఎదుర్కోవాల్సి వచ్చిందంట. ఆయన చేసిన పాపాన్ని బట్టి డెబ్బై వేల మంది మరణించారంట, మరణించారంట. అందుకని ప్రతి పాపానికి పరిణామము ఉంటది.